లంచాలకు అడ్డాలుగా మారుతున్న తహసీల్దార్ కార్యాలయాలు లంచం ఇవ్వకపోతే పని జరగదని రైతులకు తేల్చి చెప్తున్న అధికారులు. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం కొమ్ములవంచ గ్రామంలో పంట రుణం కోసం పోలియో పహాణీ కోసం తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న మల్లయ్య అనే రైతు పోలియో పహాణీ తీసుకునేందుకు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళగా పహాణీ సిద్ధంగా ఉంది, కానీ తమ ఖర్చులకు నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసిన రికార్డు అసిస్టెంట్ తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్పడంతో డబ్బులు ఇస్తేనే పహాణీ ఇస్తామని రికార్డు అసిస్టెంట్ దౌర్జన్యంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేసిన రైతు మల్లయ్య.
రేపు నేను డబ్బులు ఇచ్చి తీసుకుపోతాను సార్ తోటి చెప్తానా, లేదు ఇచ్చి తీసుకుపోమని వాళ్ళ గుంజాల పెట్టావు.
అసలు నేను ఆ మాట నా మా నోట్ నోట్ల నుంచి మాట వెళ్ళింది అన్న.
నువ్వు ఆడగా నాకేం, నువ్వు నాకు పగ కాదు, లేకపోతే నువ్వు అంటే శత్రువు కాదు. నేను ఎందుకు చెప్తానమ్మా నీ మీద
ఊరుకో అన్న, భలే చెప్తాను. నోట్ల నుంచి మాట వెళ్ళిందా నాకు అసలు?
మాట? అంటే నేనే వెదవని అనుకుంటాను ఇక నేనే అటోలేగా నువ్వు అని సారు నీకు నీకు ఈ విషయం కూడా ఇంతకుముందు చెప్పినా, టూ డేస్ వరకు నీకు ముచ్చట చెప్తానన్న కూడా చెప్పా, అది కూడా చెప్తా.
మీరే అట్లా అంటే నేను నేను వచ్చి సార్ చెప్పిన రాగానే
నీ చెప్తా నీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, మీ మంచి కోసం చెప్తాను నేను.
అసలు కాదన్న, నేనేమన్నా అన్నానా?
నన్ను అపార్థం చేసుకుంటాను. నువ్వు ఏం చెప్పావు లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకోమని చెప్తాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను. మీ పొట్ట నేను కొట్టాను, మీ పొట్ట నేను కొట్టాను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను, మీ పొట్ట నేను కొట్టాను.
అసలు నేను ఒక్క మాట అన్నా వెళ్ళిందా నాకు నోట్ల నుంచి?
నువ్వు ఒక్క మాట కాదు వంద అన్నా, నేను ఏ కూలి ప్రమాణం చేయని చెప్తా. నీ నువ్వు నీకు మీద నాకు పగా, నువ్వు చెప్పుకుంటా, నువ్వు నేను ఒక మాట అన్నా ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది?
ఏమో అన్న, మీరు అట్లా అంటే నేను ఏం చెప్పలేను.
కనీసం అట్లా మా తమ్ముని పేరు అన్నా చెప్తానే ఇస్తారు, తమ్ముని పేరు చెప్పినా కూడా డోర్ వాళ్ళ పేరు బీరులో వేసుకున్నావు.
అసలు నా దగ్గరకు వచ్చి చెప్పినావు నువ్వు, నా దగ్గరకు వచ్చి నేనున్నానాడా?
అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వున్నావు, సారు ఉన్నాడు, నువ్వున్నావు, సారు సపోర్ట్ చేస్తలేడు, గుంజుకొని పోయినావు.
నేను ఇక్కడ పని చేసుకుంటుంటే ఏ ఊరుకో అన్న, మీరు భలే మాట్లాడతారు కానీ
భలే మాట్లాడతారు అంటే ఎట్లా మాట్లాడాలి? ఏం అడగలేదే, నేనే నాకు దాసుకోమని చెప్పినా నాకు వద్దని చెప్పాను చెప్పనా?
వెళ్ళింది సార్,
నిజమని చెప్పు. రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికే ఇవ్వాలి కానీ అతను బయటికి వెళ్ళిండు, బయటికి
మరి ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి?
సార్తోటి అనిపి బయటికి వెళ్ళినని, ఆ సార్తోటి అనిపి నేను బయట ఆ పేపర్ల కాడ ఉన్నానా బయటికి వెళ్ళిన సార్తోటి అనిపి నేను
బయటికి ఎట్లా పోతాడు?
బ- బయటికి వెళ్ళినాకనే నేను లోపల పెట్టినా.
ఒప్పుకుంటానా తప్పును.
బయటికి వెళ్ళినాకనే.
నువ్వు బయటికి ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నాడా, పిలిచినావు, సిగ్నేచర్ పెట్టుకున్నావు, సార్ కాడికి వచ్చినాక నువ్వు గుంజుకొని లోపల పెట్టుకున్నావు.
అయ్యి ఇక మీరు అట్లా మాట్లాడితే ఏం చెప్పాలి?
ఇది సలుగు మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత నాలుగు రోజుల కింద అప్లై చేసుకున్నా. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన. వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమన్నా ఖర్చులకు డబ్బులు లేవా అని అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, ఏ చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. ఏ లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, ఏ లేదు లేదంటే ఇచ్చి తీసుకుపోమ్మని అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి. నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి
పైస దేనికోసం?
పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సిందే, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టాడు.
ఉమ్.